ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు గురించి బ్రిటన్ మాజీ ప్రధాని బోరిస్ జాన్సన్ సంచలన ఆరోపణలు చేశారు. నెతన్యాహు ఓసారి తన వ్యక్తిగత బాత్రూమును ఉపయోగించారని, ఆ తర్వాత అందులో మాటలు వినే పరికరాల్ని అమర్చి ఉన్నట్లు గుర్తించామని చెప్పారు. తాను బ్రిటన్ విదేశాంగ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ఘటన జరిగిందన్నారు. త్వరలో విడుదల కానున్న తన పుస్తకంలో నాటి సమావేశం గురించి రాశారు. అన్లీష్డ్ పేరిట బోరిస్ జాన్సన్ రాసిన పుస్తకం ఈ నెలలో విడుదల కానుంది. అందులో 2017లో నేతన్యాహుతో జరిగిన మీటింగ్ గురించి వెల్లడించారు. అప్పుడు ఆయన తన బాత్రూమును ఉపయోగించుకున్నారని, అనుకోకుండా జరిగిందా లేక కావాలని చేసిందా తెలియదు కానీ ఆయన వెళ్ళి వచ్చిన తర్వాత రెగ్యులర్ చెక్లో భాగంగా తన సిబ్బంది ఆడియో డివైజ్ను గుర్తించారని అన్నారు. ఆ విషయాన్ని సిబ్బంది తనకు తెలిపారన్నారు. ఆ ఘటన గురించి అందరూ తెలుసుకోవాల్సిన విషయాలన్నీ పుస్తకంలో ఉన్నాయని బోరిస్ జాన్సన్ తెలిపారు. అదే సమయంలో ఇజ్రాయెల్పై ఇలాంటి ఆరోపణలే వచ్చాయి. వైట్ హౌస్లో కూడా ఈ తరహా పరికరాలు అమర్చిందని వాటి సారాంశం. ప్రస్తుతం పశ్చిమాసియాలో ఉద్రిక్తతల వేళ ఈ విషయం వెలుగులోకొచ్చింది. గత ఏడాది అక్టోబర్ 7న తన దేశంపై జరిగిన హమాస్ దాడులతో రగిలిన ఇజ్రాయెల్ వరుసగా తన ప్రత్యర్థులను మట్టుపెడుతోంది. టెక్నాలజీ సాయంతో ప్రపంచం నివ్వెరపోయేలా పేజర్లు, వాకీటాకీల్ని పేల్చివేసింది. కట్టుదిట్టమైన నిఘాతో హెజ్బుల్లా అగ్రనేతలను హతమారుస్తోంది. మరోవైపు తన వైపు దూసుకొస్తున్న క్షిపణులను ఐరన్ డోమ్తో అడ్డుకుంటోంది. ఈ ఉద్రిక్తతలు ఏ స్థాయికి చేరతాయోనని ప్రపంచవ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతోంది.